I encourage planners, architects, and the municipal administration to actively engage in making action plans to tap into the union budget and channel these sources, resources effectively for the historic development of Swarnandhra Pradesh. I appreciate the efforts of School of Planning and Architecture Vijayawada for organizing this conference, brilliant minds to participate and engage in discussions on the theme. The ideas and solutions we discuss today will shape the policies and projects that define our state future. I encourage each and every of you to engage actively and contribute to crafting a future where urban development translates into real improvements in people's lives. Thank you, and, and I look forward to the valuable deliberations that will. అందరికీ నమస్కారాలండి. ఓకే, అందరికీ నమస్కారాలండి.
గురు కొంచెం
అందరికీ నమస్కారాలండి. ఈరోజు మన విజయవాడలో ఉన్న school of planning architecture institution ఈరోజు Swarnandhra two thousand forty seven unlocking Andhra Pradesh potential through Viksit Bharat అనే కార్యక్రమాన్ని యాక్చువల్గా ఇక్కడ ఏర్పాటు చేశారు. దీనికి అనేక మంది ప్రముఖుల్ని, మన దేశంలో ఉండే ప్రముఖుల్ని, పర్టికులర్గా అర్బన్ అథారిటీలో ఉన్న ఎక్స్పర్ట్స్ని వాళ్ళందరినీ పిలిచారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు school of planning architecture staff వాళ్ళందరూ కూడా యాక్చువల్గా ఈ కార్యక్రమంలో పాల్గొని డిస్కస్ చేస్తున్నారు. ఈ డిస్కస్ చేయటం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సాధించడానికి కావాల్సిన అనేక డిస్కషన్స్, అంటే ఉన్న వనరులను వాడుకొని మన దగ్గర ఉన్న వనరులు ఏదైతే నీటి వనరులు కావచ్చు, ఖనిజ సంపద కావచ్చు, ఇతర సంపదలు కావచ్చు, ఇవన్నీ యూటిలైజ్ చేసుకుని ఏ విధంగా అనుకున్న టార్గెట్ని మనం రీచ్ కావాలో దాని మీద ఈరోజు ఈ కార్యక్రమాన్ని school of planning and architecture వారు అరేంజ్ చేశారు. ఆ డైరెక్టర్ గారికి వాళ్ళ స్టాఫ్ అందరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనివల్ల మంచి ఫలితాలు రావాలని, వాళ్ళు చేసే వాటి వల్ల మంచి పాలసీలు ప్రభుత్వం చేయటానికి చేయాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను. Thank you.
కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఏదైతే ఫండ్స్ పెట్టారో దానికి రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చి ఏంటంటే on the base of ratio of the population. Population రేషియోలో కొన్ని ఫండ్స్ రాష్ట్రాలకు అలాట్ చేస్తారు, కొన్ని ఫండ్స్ వచ్చి మళ్ళీ మనం చేసే వర్క్ని బట్టి యాక్చువల్గా అలాట్ చేస్తారు. ఈ రెండింటిని ఈరోజు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీ, డైరెక్టర్ అందరూ కూడా కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేస్తున్నారు. డిస్కస్ చేసి మన రాష్ట్రానికి మన పాపులేషన్ రేషియోలో కానీ ఇతర దాని కానీ రావాల్సిన మ్యాక్సిమం ఫండ్స్ని చేయటానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు అటు కేంద్ర మంత్రులతోనూ ప్రధానమంత్రి గారితో డిస్కస్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ఏదైతే ముఖ్యమంత్రి గారు మాకు దిశ నిర్దేశాలు ఇచ్చారో దాని ప్రకారం చేస్తూ ముందుకు పోవడం జరుగుతుంది. Thank you. Planning and architecture today they conducted one program, one seminar. They are conducting some interaction regarding Viksit Bharat two thousand forty seven. In that actually many national experts and our principal secretary uh, and director all actually they participated. Actually, whatever actually the Prime Minister and Andhra Pradesh uh, C M is expecting, in that line, in that line actually they are working. I think these outcomes actually uh, we will take and make a policy decisions for the growth of the Andhra Pradesh and nation. Thank you.